ఇక్కడ జరిగినటువంటిది లాటరీ సిస్టంలో మీరు ఓపెన్గా లేకుండా రహస్యంగా కమిటీ ఎవరు, ఆ కమిటీలో ఎవరు మెంబర్స్,
Sir sir
మరి ఎలా జరిగింది అనేది మాకు కావాలా.
sir
అసలు ఆ system, dip system, lottery system అన్నీ కలిపేశారా లేకుంటే డివైడ్ చేసేసారా?
sir sir
ఇవన్నీ కొన్ని అనుమానాస్పదంగా ఉన్నాయి.
sir sir
parents పొద్దున్న నుంచి ఉన్నారు ఇక్కడ,
ఇప్పటిదాకా లోపల ఉన్నది కూడా ఇక్కడ ఉంది.
లిస్ట్ వస్తుందేమో మా వానికి వస్తుందేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో వచ్చిందా లేదా అనేది ఇప్పుడే మీరు అనౌన్స్ చేయాలి యాక్చువల్గా. మరి అనౌన్స్ చేయకుండా మళ్ళీ దీన్ని అప్రూవల్ కోసం పోవాలి. యాక్చువల్ కలెక్టర్ గారు ఇక్కడ రావాలి, DO గారు కూడా రావాలి, మరి వాళ్ళు రాలే. మరి మీ ఇంతవరకు మీరే తీసుకున్నారు?
పేరెంట్స్ కూడా, పేరెంట్స్ తల్లిదండ్రులు పేరెంట్స్ ఉన్నారు కదా సార్, ఆ కమిటీలో వాళ్ళే వచ్చి ముందుకు వచ్చి వస్తాం లోపలికి వస్తామన్నారా? మీరు ఏరినారు దాంట్లో? మిగతా కమిటీలో ఒక పేరెంట్స్ ఉంటారు కదా, వాళ్ళని మీరే ఎన్నుకున్నారా లేదంటే వాళ్ళే లోపలికి వచ్చి స్వచ్ఛందంగా వచ్చినారా?
ఇవే కదా మీకేమన్నా ఇవే కదా
ఇవి కావాలా, అనుమానాలు ఉన్నాయి. అట్ the same time మీరు చేయాల్సింది ఓపెన్గా చేసి ఇంతమందికి వచ్చినాయి ఈ క్లాస్లో, ఇది సెంట్రల్ ఎంప్లాయీస్, ఇది డిఫెన్స్, ఇది స్టేట్, ఇది జనరల్, ఇది SC, ST, BC, minority, as per rules, as per guidelines ప్రకారం మీరు చేసింటే మీరేం భయపడాల్సిన అవసరం లేదు.
sir సార్ సార్ మేము ఎప్పుడు భయపడ చెప్పండి, పర్లేదు. Right, very good, good,
ఏ పొలిటికల్ వాళ్ళకి భయపడాల్సిన అవసరం లేదు.
సమస్య లేదు.
ప్రాంప్ట్గా జరిగిందంటే 100% మేము కూడా యాక్సెప్టెన్సీ.
యాక్చువల్గా
మేము కూడా ఇక్కడ క్లాసులు జరగడానికి మేము చాలా ఉద్యమాలు చేసాం, ఈ క్లాసులు రావాలి, ఇక్కడే జరగాలని చెప్పేసి.
very
బట్ పేరెంట్స్కి మాత్రం ఖచ్చితంగా 100% న్యాయం జరగాలి. ఏ పిల్లకి అర్హత కలిగిన వాళ్ళకి ఎవరికి అన్యాయం జరగకూడదని మా ఉద్దేశం.
sir, admissions guidelines 2025-26 Kendriya Vidyalaya Sangathan వాళ్ళు అడ్మిషన్ గైడ్లైన్స్ ప్రిస్క్రైబ్ చేశారు. అది మీకు కావాలంటే గూగుల్లో మీరు చూసుకుని admission guidelines 17 pages guidelines ఉంది. Class 1, class 2, class 3, class 4, class 5 ఏ విధంగా తీయాలి అడ్మిషన్స్ ఉంది. అందులో గైడ్లైన్స్ ఏమిటంటే ప్రయారిటీ కేటగిరీస్ అని 5 కేటగిరీస్ ఉన్నాయి. First priority category central government transferable and ex service men, defence and ex వాడికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వాలి వాళ్ళు. అందులో మళ్ళీ category 2 second priority category, అది public sector, central government public sector like State Bank, LIC ఇవన్నీ కూడా వస్తాయి.
Post office, railway,
Post office central government sir, no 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 sir, central government is railways is central government,
మరి సెకండ్ category వాళ్ళు కదా, only public sector,
public sector, public sector, yes. Category 3 state government transferable like police వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, టీచర్స్, వీళ్ళంతా కేటగిరీ 3 కింద వస్తారు. Category 4 non transferable state government అంటే ఇప్పుడు సపోజ్ యూనివర్సిటీ ఉందనుకోండి, యూనివర్సిటీలో ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి విత్ ఇన్ వాళ్ళు. కేటగిరీ 5 అంటే పబ్లిక్ జనరల్.
జనరల్.
ఇందులో మళ్ళా క్లాస్ 1కి 40 సీట్లు ఉంటాయి, క్లాస్ 2కి 40, అంటే శాంక్షన్ ఇచ్చాడు 40 సీట్లు ఉన్నాయి. That is మనకి స్కూల్కి శాంక్షన్ 40, క్లాస్ 3కి 40, క్లాస్ 4కి 40, క్లాస్ 5కి.
ఇందులో కూడా SC, ST, OBC. SC 14%, ST 7%, OBC 27%. OBC non creamy layer, creamy layer కాదు, నాన్ క్రీమీ లేయర్ 97%. నెక్స్ట్ ఈ విధంగా రిజర్వేషన్. ఇందులో కూడా మళ్ళీ ప్రయారిటీ కేటగిరీ వస్తారు. అంటే ఎస్సీ ఉన్నారనుకోండి, ఎస్సీలో ప్రయారిటీ కేటగిరీ ఎస్సీ ఉంటే వాడికి ఫస్ట్ సీట్ వస్తుంది, అంటే కేటగిరీ 1 వాడు, కేటగిరీ 2 ఈ విధంగా, కేటగిరీ 3, అలాగే ఎస్టీలో category 1, category 2, category 3, category 5. Next అదే విధంగా ఓబీసీ కూడా తీయడం జరుగుతుంది. ఆ సీట్లో మనకి ఏంటంటే సపోజ్ మీకు ఎగ్జాంపుల్ 40 సీట్లు ఉన్నాయనుకోండి, 40 సీట్లు ఉన్నాయి మీకు. ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీకి 20 సీట్లు పోతాయి. అందులో కేటగిరీ 1 రావచ్చు, 2 రావచ్చు, 3 రావచ్చు, 4 రావచ్చు. కానీ ఫస్ట్ 1 వస్తాడు. 1 తర్వాత ఎవరు వస్తారండి? 2 తర్వాత ఎవరు వస్తారు? 3 తర్వాత ఎవరు వస్తారు? 4. 4 తర్వాత ఎవరు వస్తారు? 5. ఏమండి ఇప్పుడు ఆ 20, ఈ 20 ఇంకా 20 ఉన్నాయి కదా, 20 ఎవరికి ఇవ్వాలి? కేటగిరీ 1, కేటగిరీ 2, చెప్పండి, 3, 4, 5. ఫస్ట్ కేటగిరీలో సపోజ్ 5 అప్లై చేశారు, 20 కదండి మీకు, ఇంకెన్ని మిగిలాయి?
15.
5. దాన్ని నెక్స్ట్ ఎవరికి ఇవ్వాలి?
2 1.
2. అది కూడా ఎలాగిస్తాం? Number of transfers. Suppose మీకు 5 ట్రాన్స్ఫర్స్, మీకు 4, మీకు 3, ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకు ఇవ్వాలి. ఎందుకంటే you have మీరు డిస్టర్బ్ అయినారు బాగా. ఫస్ట్ ఈ విధంగా ఇచ్చిన తర్వాత కేటగిరీ 3 మిగిలిన సీట్, నెక్స్ట్ మిగిలిన సీటు కేటగిరీ 4, మిగిలిన సీట్ ఎవరికి? జనరల్. ఈ విధంగా తీయడం జరుగుతుంది. ఇంకేమున్నాయండి?
అది ప్రాంప్ట్గా తీసారా?
101% మీరు రికార్డ్ చేయడం జరిగింది. మీరు ఎక్కడైనా ఛాలెంజ్ చేసుకోవచ్చు. దీన్ని లిస్ట్ని కూడా మీకు పెట్టడం కూడా ఎలాగంటే చూడండి, క్లాస్ 1 కేటగిరీ 1 ముందు వస్తుంది, తర్వాత కేటగిరీ 2 వస్తుంది, తర్వాత కేటగిరీ 3. మీరు ఆ లిస్ట్ కూడా చూసి కేటగిరీతో పెడతాం మేము, category with number of transfers. ఎందుకంటే సపోజ్ కేటగిరీ 1 మీకు, మీరు కేటగిరీ 1 మీకు 5 ట్రాన్స్ఫర్స్ వచ్చి మీకు 4 ట్రాన్స్ఫర్, మీకు ఫస్ట్ పేరు మేము పెట్టకూడదు, ఫస్ట్ పేరు మీది పెట్టాలి. అవి ఎలా ట్రాన్స్పరెన్సీగా అది పెట్టడం జరుగుతుంది. అందులో మళ్ళీ క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ కూడా పెడతాం. సపోజ్ కేటగిరీ 1లో ఎస్సీ వాళ్ళు 5 వచ్చారు, కేటగిరీ 2లో ఎస్సీ వాళ్ళు 3 వచ్చారు, 8 అయిపోయాయి కదండి మీకున్న సీట్లు అన్ని 6 టోటల్ ఎస్సీ. అంటే ఇంక ఎస్సీకి తీసినా కూడా వెయిటింగ్ లిస్ట్కి వెళ్ళిపోతుంది, అంటే జనరల్ ఎస్సీ. ఈ విధంగా రిజర్వేషన్ తీయడం జరుగుతుంది. ఇంకా
మరి కలెక్టర్ గారు వచ్చారు అక్కడ.
కలెక్టర్ గారు యాక్చువల్గా మనకి అడ్మిషన్ గైడ్ లైన్స్ కమిటీ నియమని చెప్పేసి అడ్మిషన్స్ కమిటీ మీ పేజ్ నెంబర్ 7లో ఉంది, కావాలంటే మీరు చెక్ చేసుకోండి. కమిటీ ఎవరు comprise of the following members ఉంటుంది.
Who is the eligible?
First principal is the convener, అది nomenclature. Number 2 teacher represented nominated by the principal. నాకు ఒకే ఒక టీచర్ ఉన్నారు, ఆ టీచర్ని మనం నామినేట్ చేస్తాం. Next 1 SC, ST or OBC parent as per right to education. ఇంకో పేరెంట్ ఎవరంటే లేడీ పేరెంట్ ఒకటి ఉంటారు. తర్వాత ఒక చైర్మన్ గారు నియమించినట్టు నామినేటెడ్ పర్సన్ ఒకరు ఉంటారు. అది ఆర్డీఓ గారు కావచ్చు, DO గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఆవిడ మన DO Janardhan Reddy గారిని నామినేట్ చేశారు. చేసేసిన తర్వాత ఆయన అనివార్యకాలు రాకపోతే కలెక్టర్ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మన ఎంఈఓ గారిని పంపించడం జరిగింది. ఇద్దరు ఎంఈఓని పంపించడం జరిగింది. ఇది ఆవిడ నామినేట్ చేసి ఆవిడ సంతకంతో ఎప్పుడు కమిటీ వస్తుంది, ఎప్పుడు కమిటీ. సరే,
ఆర్టీ యాక్ట్ ప్రకారం ఫస్ట్ క్లాస్కి మీరు ఏమైనా ఇచ్చినారు?
10 సీట్లు 100% 10 సీట్లు. ఆర్టీ అది కూడా చెప్తాను. ఆర్టీ అంటే మీకు తెలియాలి. ఆర్టీలో 10 సీట్లు మేము 100% ఇచ్చాము. తర్వాత మనకి 290 అని వచ్చి సుమారు, అంటే నేను వినండి,
లేదు ఇప్పుడు అంటే ఓవరాల్ గానే క్లాస్ ఫస్ట్కి ఇచ్చేది
అది క్లాస్ 1కి RT, class 2, 3, 4, 5 RT వర్తించదు as per admission guidelines.
First class.
RT పిల్లలకి వాడు ఏ విధమైనటువంటి ఫీజు కట్టలేదు. అది వాడు అయితే వినండి వినండి వినండి, ఓపెన్ అండి.
అది ఎంప్లాయీస్ పిల్లలకైనా ఎంప్లాయీస్ పిల్లలకైనా అర్థమైంది అంటే ఓపెన్ కదా అందరూ, జనరల్ కూడా రిటర్న్ బయలుదేరుతున్నా.
ఆర్టీ అంటే నేను చెప్పాను కదా, వినండి. ఆర్టీ అంటే ఎస్సీ, ST, BC రాదండి మాకు.
ST, BC, OBC, OBC,
OBC, EWS, economically weaker section, BPL అంటే బిలో poverty level, వీళ్ళందరినీ కలిపి ఒక చిట్ తీస్తాం.
weaker section, below poverty
అందులో ఎంప్లాయీస్ కూడా ఉండొచ్చు, ఎస్సీ ఎంప్లాయ్ ఉండొచ్చు, ఎస్టీ ఎంప్లాయ్, ఎందుకు that is called privileged groups అనమాట, అందులో ఉంటాం. సపోజ్ ఆ డిప్ తీసినప్పుడు ఎంప్లాయ్ వచ్చాడు అనుకోండి, ఒక ఎంప్లాయ్ వాడు కంపల్సరీగా ఫీజు కట్టాలి. ఇక్కడ ఆర్టీ పెట్టినా కూడా వాడు కంపల్సరీగా ఫీజు కట్టాలి. లేదా ఆ ఎంప్లాయ్ కానీ కేటగిరీ వల్ల సెలెక్ట్ అయిపోయాడు అనుకోండి, ఇక్కడ నుంచి వీడిని ఎలిమినేట్ చేస్తాం. ఎక్కడి నుంచి నేను పెట్టాను 10 సీట్లు ఇచ్చాను సార్, స్లోగా 10 సీట్లు ఇచ్చాం కదా.
next
నెక్స్ట్ 11 అవుతుంది, వెయిటింగ్ లిస్ట్ 1, వెయిటింగ్ లిస్ట్ అలా 297 మందికి వెయిటింగ్ లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మనకు ఒక సీక్వెన్స్, అందులో అందరూ వస్తారు, SC, ST, OBC, EWS, BPL అందరూ. That కూడా కండిషన్ ఏంటంటే బిలో 8 కిలోమీటర్స్ ఉంటేనే వర్తిస్తుంది.
8 kilometres
8 kilo దానికి only RT. Rest of all 100 అవ్వనండి, 50 అవ్వనండి, మాకు దాంతో సంబంధం లేదు, అది మీ ఇష్టం. అది 50 కిలోమీటర్స్ కుర్రాడు వస్తాడా, 100 కిలోమీటర్స్, కాకపోతే సేఫ్టీ పరంగా దగ్గరకు ఉంటే బాగుంటుంది. ఓకేనా సార్?
లిస్ట్ ఎప్పుడు అనౌన్స్ చేస్తారు మీరు?
సార్, నేను రేపు మార్నింగ్ కలెక్టర్ గారి యొక్క పర్మిషన్ తీసుకున్నాను. నేను అపాయింట్మెంట్కి నేను నంద్యాల వెళ్తాను. నంద్యాల వెళ్ళిన తర్వాత ఈ లిస్ట్ అంతా ఆవిడకి చూపించడం జరుగుతుంది. ఆవిడ సైన్ చేసిన తర్వాత మేము లిస్ట్ అది ఎంత.
మాకు బయట ఒక సమాచారం బాగా జరుగుతూ ఉంది, మొత్తం రికమెండేషన్ జరుగుతున్నాయి, సామాన్యులకు కానీ ఎంప్లాయీస్ కానీ ఎవరు రావట్లేదు అనే ఒక చిన్న నానుడి ఉంది, రూమర్స్ ఉన్నాయి. దానిపైన మేము ఇక్కడికి వచ్చాం.
Thank you sir. ఒక్కసారి దయచేసి లాస్ట్కి మాట్లాడుతున్నాను. మీకు ఇప్పటికీ మేము చెప్తున్నాము, మేము పెట్టిన లిస్ట్ని మీరు ఛాలెంజ్ చేయొచ్చు, మీరు ఛాలెంజ్ చేయొచ్చు.
మేము పెట్టిన లిస్ట్ని మీరు ఛాలెంజ్ చేయొచ్చు. మరొకసారి చెప్తున్నాను, కేటగిరీ 1 పెడతాం, తర్వాత కేటగిరీ 2, ఆ కేటగిరీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది, కేటగిరీ 3. ఆ లిస్టుని మీరు ఎవరికైనా మీరు ఛాలెంజ్ చేయొచ్చు. రెడీ?
మీరు దాంట్లో చూసుకోవచ్చు.
మీరు చూసు.
నంబర్స్
దయచేసి మీరందరూ కూడా ఇంత నేను చెప్పాను కాబట్టి, ఎందుకంటే రోజు చాలా మంది వస్తున్నారు.
చాలా వచ్చాయి.
మీరు 50 మందికి ఎడ్యుకేట్ చేశాను, మీరు ఇంకొక మందికి ఎడ్యుకేట్ చేస్తే చాలా బాగుంటుంది. తర్వాత లిస్ట్ చూసిన తర్వాత
జస్టిఫై జరిగితే, నిజాయితీగా జరిగిందనుకో 100% డోన్ ప్రజలు మీ అందరికి సపోర్ట్ చేస్తారు.
100 by complete transparency.
thank you sir, thank you sir.
ఎందుకంటే Transparency లేకుండా జరిగితే మాత్రం అందరూ ఫైట్ చేస్తారు, అని మీరు ఇబ్బంది పడతారు.
ఏమంటే thank you sir. 100% సార్. దానికి నేను సార్, నేను అన్ని విధాల 100% నాకు ట్రాన్స్పరెన్సీ లేకపోతే ముందు నుంచి కూడా అప్లికేషన్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా నేను ట్రాన్స్పరెన్సీ చేస్తున్నాను. ఇక్కడ మీకు ఇంకో విషయం కూడా చెప్తాను, ఏ సౌకర్యాలు లేకపోయినా నాకు ముందు సౌకర్యం కాదు, ఈ గ్రామ మన డోన్ ప్రజలకి ఫస్ట్ మనకు స్కూల్ అడ్మిషన్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్ గా మీలాంటి అందరూ కలిపి సార్ మనకి ఇక్కడ బెంచీలు తెద్దాం, కుర్చీలు తెద్దాం అని మీరు అంతా సహకరిస్తారు. యాక్చువల్ గా మాకు స్టేట్ గవర్నమెంట్ కి దీనికి ఏమో ఏంటంటే ముందు మనకి ఏంటంటే టెంపరీ బిల్డింగ్ ఇచ్చారు, ఇంకా అది తాత్కాలిక ఇచ్చారు.
అవును, తాత్కాలికం కదా.
ఆ తాత్కాలికంలో కొన్ని సదుపాయాలు వాళ్ళు మౌలిక సదుపాయాలు వాళ్ళు ఇస్తున్నారు, అది ఇమీడియట్ గా మనకి ఇచ్చారు. కానీ నేను అవన్నీ చూడలేదు. ఫస్ట్ నేను ఏంటంటే ముందు అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తే చాలు, మీకు 100% ట్రాన్స్పరెన్సీగా లిస్ట్ ఉంటుంది, దాన్ని మీరు ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఓకేనా sir? Thank you once again sir.